ఫ్రెండ్స్, నేను ఒక వ్యవసాయ కుటుంబం నుంచినే వచ్చినోడిని. నాకు వ్యవసాయం అంటే చాలా ఇష్టం. నేను వ్యవసాయం చేస్తూనే ఉండేవాడిని. సో మాకైతే వాటర్ అయితే బోర్లో అయిపోయింది. సో వాటర్ లేక చాలా ఇబ్బందులు అయితే పడ్డాము. ఇప్పుడు వాటర్ అయితే వేరే వాళ్ళు తీసుకుని వాటర్ ఒక, I mean, వరి అనేది నాటినాము. వరి పంటకు అయితే చూడడానికి డైలీ వస్తూ ఉంటాను, డైలీ చేస్తూ ఉంటాను. సో చాలామంది కష్టపడుతూ ఉంటారు, చేస్తూ ఉంటారు. చూడండి, మా పంట అయితే ఇలా ఉంటుంది. ఇంకా అయితే పైన రెడీ చేస్తున్నాము. మా పంట చేతికి వచ్చేదాకా మాకైతే కష్టంగా ఉంటుంది చాలా. ఆ పంట రావాలి కదా మన చేతికి. సో అందుకే ఇప్పుడైతే వాటర్ పెట్టినాను, వాటర్ ఫుల్ అయింది. సో ఇక్కడికైతే వచ్చినాను. మీరు కూడా రైతులే కదా, సో మీరు కూడా పంట చేసే ఉంటారు, మీకు కష్టం విలువ తెలిసే ఉంటుంది. కొందరికైతే తెలియదు. సో వాళ్ళైతే తెలుసుకోండి ఎంత కష్టం ఉంటుందో అనేసి. చూడండి, బ్యాక్ సైడ్ అయితే మీకు చూపిస్తాను ఎంత సిచ్యువేషన్లో ఉంటుందంటే, రైతులు మేమైతే పండించే పంట ఎన్ని రోజులు వస్తుంది వెయిట్ చేస్తామన్నమాట. ఇక్కడ చూడండి, అటు సైడ్ ఎక్కడ వాటరే లేదు. చూడండి మొత్తం. ఇక్కడ చూడండి, ఇది ఇంకా ఇప్పుడు మా పక్క ఒక చేను ఉంది, ఇది వాటర్ అయితే ఫుల్గా పెట్టినారు వాళ్ళు వరి పండించడానికి. ఇంకైతే ఫుల్గా చూడండి లాస్ట్ దాకా అయితే ఎక్కడైతే వాటరే లేదు, ఇక్కడంతా వాటరే లేదనమాట. ఇక్కడ కింద ఉన్నది మాత్రం పండించినాము. ఇక్కడ అంతా వాటరే లేదు, అంతా వాటర్ నిలిచిపోయింది. ఇంకా చేసి తినడానికి ఇంకా మనకి ఏదో ఒకటి కావాలి కదా బతుకు తెరువు. సో అందుకైతే ఏదో ఒకటి చేసుకోవాలని వడ్లు అయితే నాటుకున్నాము, వాటర్ ఉండే దాంట్లో అడ్జస్ట్మెంట్ చేసుకొని. సో మా బోర్ కాడికి అయితే నేను వచ్చేసినాను. మా బోర్ కాడ చూడండి, వాటర్ అనేది లేదు. వేరే వాళ్ళ బోర్ ఇంకా నీళ్ళు వస్తుంది అనమాట మాకు. సో చాలా కష్టం ఉంటుంది మాకు సిచ్యువేషన్స్. అందరికీ అలానే ఉంటుందా ఏమో నాకైతే తెలియదు. ఇక్కడ చూడండి, ఇక్కడైతే వాటర్ అనేది లేదు. మా బోర్ కాడికి వచ్చేసరికి అయితే మా బోర్ కాడ అయితే ఇలా పరిస్థితి చూడండి, ఇలా ఉంటుంది. ఇక్కడైతే వాటర్ లేదు, ఏమీ లేదనమాట. మా ఏరియాలో ఫస్ట్ టైం మా బోరే అనమాట వేసింది. అది కూడా 2.5 ఇంచి పైప్ లైనే ఉంటుంది మా బోర్లో. 2.5 ఇంచి పైప్ లైనే ఉంటుంది, ఎవరి బోర్లో ఉండదు ఇలా. మా బోర్లో ఉంది. అంటే మాది 480 ఫీట్స్ మాత్రమే వెళ్ళింది ఈ బోర్ అనమాట. ఇంత తక్కువలోనే మాకు వాటర్ 4 ఇంచెస్ పైన వచ్చింది. సో అప్పుడైతే ఇద్దరు మంది కట్టడానికి వాటర్ సరిపోవడం లేదు. ఇప్పుడు మా బోర్లోనే వాటర్ లేదు, అలాంటి సిచ్యువేషన్స్ మాది. సో ఏం చేయలేం, మన తలరాత అనమాట మాది. అంటే చూడండి, ఇక్కడ ఒక బోర్ ఉంది, మళ్ళా అక్కడ ఒక బోర్ ఉంది, చూసినారా? అక్కడ ఒక బోర్ ఉంది, మళ్ళీ అక్కడే ఇంకొక బోర్ ఉంది, చూడు పక్కలోనే ఇంకొక బోర్ ఉంది, ఇక్కడ సైడ్ పైన ఇంకొక బోర్ ఉంది. చుట్టూనే ఒక 10 బోర్స్ పైన ఉన్నాయన్నమాట. మా చేను పక్కలోనే 10 బోర్స్ ఏమో ఉన్నాయి మాకు పక్క పక్కలోనే. ఏం చేయలేము మనము.
అంటే ఎవరి చేనులో వాళ్ళు వేసుకుంటారు, మనం దానికి మనం అడ్డం చెప్పడానికి కాదు కదా. సో వాటర్ అలా ఉంటుంది మా కండిషన్స్. సో మీకు ఎలా ఉందో నాకైతే తెలియదు. సో ఉన్న దాంట్లో మన రైతులు చాలా కష్టపడుతుంటారు. వాటర్ ఉండే వాళ్ళు అయితే చేయడానికి కష్టపడతారు కొందరు, లేని వాళ్ళు అయితే ఏ రైతులు ఏమరా రైతులు అని ఆలోచిస్తారు, అంతే. ఇదండి మా చేను కాడ అయితే ఈరోజు అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ సింపుల్గా ఒక చేను మాత్రం మాది చిన్నది. ఈ బోరు ఇటు సైడ్ ఇదనమాట. ఇక్కడ అదే వడ్లు నాటినారు, అంతే, ఇంకేం లేదు. సరే, నెక్స్ట్ వీడియోతో మీ ముందు ఉంటాను అనమాట. మీ VickyBABU-b8o. సింపుల్గా నేనైతే ఈ వీడియో, I mean, ఏమి ఎడిటింగ్ లేకుండా డైరెక్ట్గా అయితే పోస్ట్ చేస్తాను. ఓకే, మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ VickyBABU-b8o. Please subscribe my channel. Thank you so much. మరిన్ని వీడియోస్తో మీ ముందు ఉంటాను. మీ VickyBABU-b8o. Bye.